Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫండ్స్ ఈ మార్కెట్ ప్రతి శనివారం జరుగుతుంది. Early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం ఇక్కడ మీరు చూస్తున్న పెద్ద సైజు కోడెకు సింగిల్ కోడెకే వ్యాపారం నడుస్తుంది. రెండు కోడెలు అయితే వీళ్ళు పట్టుకొచ్చారు రైతులైతే. ఆత్మకూరు మండలం గోపన్పేట రైతులు, వనపర్తి జిల్లా వాళ్ళు. వీరు ఈ కోడెకు రేటు ఎట్లా జరిగింది వ్యాపారం అనేది ఫుల్ ఎండింగ్ వరకు అయితే చూడండి. వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. So friends, for the full video. మరి బేరం అయితే చేస్తున్నారు రైతుతోన.
అది అన్ని కరెక్టే ఉండాలబ్బా.
ఎంత? ఒకటి ఇరవై రెండు. దీని ఒక్కదానే ఎన్ని పళ్ళలో ఉంది? కడలేసింది అంతా, షేర్ వేసలేరు. వాళ్ళు ఎంత అడుగుతున్నారు? డెబ్బై డెబ్బై కాడికి మీరు అడిగినారు, ఒకటి ఇరవై నువ్వు చెప్తున్నావు. డెబ్బై ఐదు వేలు దీని ఒక్కదాని డెబ్బై ఐదు వేలు అయితే వీళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు రైతు అయితే ఒకటి ఇరవై చెప్తున్నాడు.
ఒక్కదాన్ని రెడీ.
ఒకదానేనంట, ఒకదానే డెబ్బై ఐదు వేలు అడుగుతున్నాడు.
ఆయన ఒకటి ఇరవై ఏం చెప్తాడు?
రెండెంత అంటున్నాడు?
రెండు రెండు ఇరవై అంటాడు.
రెండు రెండు లక్షల ఇరవై వేలు. ఫైనల్ నైంటీ ఫైవ్ థౌజండ్ అయితే ఇస్తాడట. సింగిల్ కోడే ఇది. బేరం అయితే చేస్తున్నారు. డెబ్బై ఐదు ఇరవై వేలు తేడా ఉంది. ఎనభైకి రెండు తక్కువ పట్టుకో అంటున్నాడు. డెబ్బై ఎనిమిది వేల కాడికి కూడా రెడీగా ఉన్నాడు.
ఎవరి వరకు నడుస్తుందన్న?
డెబ్బై ఎనిమిది అడుగుతున్నారు దీన్ని.
డెబ్బై ఒకదాన్నే ఒకదాన్ని ఆడతారంట డెబ్బై ఎనిమిదికి.
ఎనిమిది
దీని ఒక డెబ్బైకి.
ఆ మంచి అని చెప్తారు.
తొంభై ఐదు లాస్ట్.
ఒకటి
సరే, నీ తొంభై ఐదు వద్దు, నాది డెబ్బై ఐదు వద్దు, పట్టుకో. రెండు తక్కువ నాకు కూడా ఖర్చులు వస్తాయి, చేసుకోపోయి కిరాయి మరి రాదు. ఇప్పుడు ఎట్లా ఇస్తావు? పుల్ల మాట చెప్పు, నేను దూరంగా వెళ్ళిపోతా.
అంతే.
అవునా? ఒక పది మాటలు అవసరం లేదు.
మనసులో మాట చెప్పిడి. ఊక ఏం పన్నెండున్నర మాట.
తొంభై వేలకి ఇద్దాంలే, తొంభై ఐదుకు తక్కువ ఇయ్యదన్న, తొంభై వేలకి ఇద్దాంలే. దగ్గరకు వచ్చి చెడగొట్టకూడదు.
తొంభై ఐదుకు తక్కువేనా అంటున్నాడు. డెబ్బై ఎనిమిది వేల కాడ ఇల్లు ఉన్నారు.
తమ్ముడు పట్టుకురా. చూసి చూసి చెప్పు, జాగ్రత్త పడతాము.
పర్సన్ పర్సన్ చెప్పు ఉండేది కానీ డెబ్బై ఐదు అన్నకి రెండు తక్కువ అన్నాడు, తొంభై ఐదు అన్నాడు. మళ్ళీ అనలేవు నువ్వు మాట అంటే మళ్ళీ ఏమంటున్నావు మంచి నువ్వు అని మాట అన్నావు.
సరే, నాకు ఇది వద్దు, పుల్ల మాట చెప్పు. నా చేత అయితే అడుగుతా, లేకుంటే దూరంగా పోతా. పది మాటలు అవసరం లేదు.
తక్కువ అన్నాడు అతని, నీవేమంటావు అను.
తొంభై వేలు చేస్తా అన్న, రెండు మాటలు ఉంది, పందాలు వేసినాయి కదా.
అందేసేదా తగాడు.
నేను అవతల పోయి అమ్ముతాను మళ్ళా.
వాళ్ళు అన్నకి మీకు ఒక ఇది ఒకటి ఉంటది అని ధర అంటే మీరు అదే మాట్లాడుతూ
సర్లే తమ్ముడు, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. నా తర్వాత నాకు ఇచ్చేయి.
తొంభై నాలుగు వెయ్యి దిగుతున్నాడు అంతే.
ఇంతమంది అందరూ కొన్నారు, కొనేటోళ్ళు ఒక్కరినే.
ఎనభై వేలు అడుగుతుండు, ఎయిటీ థౌజండ్ అడుగుతుండు.
నువ్వు వస్తుండు వచ్చి కాలు మొక్కుతా. రెండు చూద్దాం.
అతను తొంభై ఎనభై రెండు తక్కువ ఎనభై అన్నాడు. తొంభై అదొద్దు ఇది తక్కువ ఎనభై వేలు తీసుకో. ఎనభై వేలు ఎనభై వేలు.
తొంభై వేలు అంటారు, తొంభై మూడు అంటారు.
లాస్ట్ నైంటీ త్రీ థౌజండ్ ఇస్తాడట.
కదా బేరం.
తొంభై మూడు అయితే తక్కువ.
మీరే అంటారు కదా, మీరే అంటారు కదా.
రైతు అయితే ఛార్జీ నాలుగు వేలు పడ్డది అంటున్నాడు.
నాకే మీకు ఇంటికాడ
రాలా సంతకి.
జరు.
ఏం పడుతుంది?
బేరం అన్నమాట.
సరే తమ్ముడు, పాత లెక్కలు మాట్లాడుతున్నాడు. సరే నాది ఎనభై వద్దు. సరే సరే నేను చెప్పేది నేను చెప్పేది నాది ఎనభై వద్దు, ఇది అది వద్దు, అందుకే మాట యాడ జరిగేది చెప్పు. లేదు అంటే దూరంగా పోతాను నేను. పది మాట అవసరం లేదు.
తొంభై వేలకి అయితే ఇస్తాను.
మరి నేను ఆడికి వాళ్ళకి ఇస్తావా? నేను అనాలని నువ్వు చెప్పాలా?
నేను అన్నాక నా ఈ మాట కన్నాను, నీ తొంభై మూడు అదే అంటే అట్ట.
పంతొమ్మిది పంతొమ్మిదిగా ఆరు వందల ఉందానికి వీలు లేదు కదా.
ఆరు డెబ్బై కంటే వచ్చినాడు.
ఎనభై ఐదుకి పోగడా, ఎనభై ఐదుకి పోగడా.
ఆతను మోయాలి కదా మనం, కొత్త మనం ఆతను మోసుతాడు, మనం మస్తు కంటాము.
ప్రతి సంత పోతావు.
ఇంకా అందరు తలవలేసి వస్తాం మనము, తిని తిని వస్తాము.
అవి ఇంటికాడ పోయి రేపు చేస్తావా? లైవ్ నడుస్తలేదు మరి.
ఆతను మోస్తాడు అతను.
చాలు చేసినాడు. అవి చాలు చేసలేవు, ఇంటికాడ పోయి చేస్తావా?
నువ్వు ఒకటే అడుగుతావు
దాంట్లో ఎవరైనా కానీ
లైవ్ ఎట్లా?
ఇంటికాడ పోయి చేస్తావా మళ్ళీ?
రెడీ ఆయన ఒకటి ఒకటి అడుగుతున్నా, మళ్ళీ ఏంటి అడగొడుతున్నావు?
నువ్వు పట్టుకుంటావా రెడీ? నువ్వు పట్టుకున్నావా? మాకొక్కటి బేగంటే మళ్ళీ రెండు అంటుండేవే.
అరే నీకు ఒకటి అవసరం
ఒకటి
సరే చెప్పు, ఊకే ఇంటికి ఎత్తులు పెడతారు అట్లా.
అరవైకి పోకదా చక్కర ఒకటి అరవైకి పో.
ఒకటి అడుగొడుతున్నారు.
ఒకటి ఎనభై అంటే ఇచ్చినాను.
రాదులేవే ఊకెందుకు బాబు ఊకెందుకు?
డెబ్బై వేలకి, డెబ్బై వేలకి ఒకటి డెబ్బై, ఒకటి ఎనభై అంటే ఇచ్చినాను.
ఎనభై అంటే కూడా రావే రెండు. నువ్వు రెండు రావు స్వామి, తొంభై అన్న కూడా ఒకటి తొంభై అన్న కూడా రావు, ఒకటి తొంభై అన్న కూడా రావు. ఊకెందుకు ఇయ్యంలా?
చూద్దాము.
ఆ ఇంటికాడ మళ్ళీ పైన చింత లేదు కానీ.
డెబ్బై వేల కడతారే,
లక్ష డెబ్బై ఇస్తలేడు.
లక్ష డెబ్బైకి.
ఏదైనా ఉంపు దింపులు ఉంటాయి కదా.
ఒక్క లక్ష డెబ్బై వేలు జత, జత అయితే ఒక లక్ష డెబ్బై
ఇయ్యం పెదానా ఇయ్యము ఇయ్యం.
ఎవరు బ్రదర్? మన
మాది ఆత్మకూరు, ఆత్మకూరు గోపన్పేట,
గోపన్పేట, ఆత్మకూరు మండల, మదనపురం వచ్చింది.
మదనపురం మండలం, వనపర్తి జిల్లా.
మదనపురం కాదు, వనపర్తి జిల్లా, మదనపురం మండల్, గోపన్పేట. ఈ రెండు కలిసి ఒకటి డెబ్బై,
ఒకటి డెబ్బై, ఒక లక్ష డెబ్బై వేలకు కడుతున్నాం.
డెబ్బై వేలు కానీ మేము చెప్పింది రెండు ముప్పై.
అడుగుతున్నాం.
రెండు ముప్పై చెప్పి లాస్ట్ ఇచ్చే రేటు
వాళ్ళు అడకము ఒకటి డెబ్బై, ఒకటి ఎనభై, ఒకటి ఎనభై డెబ్బై కడుతున్నారు.
చెప్పలేరు చెప్పలేరు.
నువ్వు లాస్ట్ ఇచ్చే రేటు ఎంత? రెండింటిని
రెండు పది పట్టిస్తుంది.
రెండు పది కట్టిస్తావు.
రెండు పది జత బుచ్చిబాబు.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు? బుచ్చిబాబు అట రైతు. బేరం అయితే ఒక్క కోడెకి నడుస్తుంది. ఈ ఒక్క కోడెను డెబ్బై ఎనిమిది ఎనభై అడిగేదా ఏనా?
ఎనభై రెండు కడుతున్నారు.
తొంభై మూడుకు మేము పట్టిస్తాం.
మీరు తొంభై మూడు అంటున్నారు, వాళ్ళు అడిగేటోళ్ళు ఎనభై వేలకు అడుగున్నారు. నెంబర్ చెప్పు సార్ నీది.
నంబర్ తాత, నంబర్ ఇది తాత.
తొమ్మిది సున్నా తొమ్మిది సున్నా ఒకటి సున్నా ఏడు నాలుగు మళ్ళీ ఏడు నాలుగు నాలుగు తొమ్మిది.
తొమ్మిది సున్నా ఒకటి సున్నా ఏడు నాలుగు ఏడు నాలుగు నాలుగు తొమ్మిది. ఏం పేరు?
బుచ్చన్న.
బుచ్చన్ననంట రైతు పేరు అయితే. గోపన్పేట, మదనపురం మండల్, వనపర్తి జిల్లా. బేరం అయితే ఛాన్స్ సేపటి నుంచి నడుస్తుంది, సేల్ కాకుంటే గిన. నీ పేరేనా బుచ్చన్న?
అవి అన్నీ
పట్టు నీ మాట తీసాను, పట్టు తీసుకో.
ఇలా కాంటాక్ట్ చేయొచ్చు.
అది ఐ- ఐదు వేలు వేసుకో, ఒకటి తీసుకో, పెట్టుకో పెట్టుకో.
మనకు నాకు చిట్టి వస్తుందా? చిట్టి వేసుకొని కష్టం వస్తుంది.
అతనికేం చెప్పలేకుంటే నేను అతను కూడా చెప్పలేకుంటే
పొడుసుడు ఇట్లా ఉందేమన్నా? పొడుసుడు తన్నుడు
ఏం లేదు, ఏం లేదు,
లేదు, ఏం లేదు, ఏం లేదు,
ఏం
ఏం లేవు.
ఇతనికి రెడీ
ఆడుకో బేరమని చెప్పండి.
అవనని చెప్పని చెప్పు, దత్తపడమని చెప్పాలి.
చెప్తావు, ఆయన చెప్తా ఆయన చెప్తా.
వాళ్ళకే
ఎవరు చెప్పిండు?
జత లక్ష డెబ్బైకి ఇస్తామని కూడా అడుగుతున్నారు వేరే వాళ్ళు వచ్చి. మళ్ళీ
జాత అయితే ఇస్తా అంటున్నాను ఎందుకని నేను
అడుగుతున్నాం మళ్ళీ వచ్చి
తీసుకుంటావా?
చేసుకునేకనే అడుగుతున్నాం.
ఎంత అడుగుతున్నావు నువ్వు?
ఆడ అడుగుతుండ్రు కదా అది.
వాళ్ళు మీ వాళ్ళేనా?
నేనేంటి చేరుతాం
ఏ ఊరు నీది?
గట్టు మండలం, సెల్కేపురం.
ఏ ఊరు? గట్టుమాడలు
ఏం పీకుతుండ్రు ఎవరున్నా
సెల్కేపురం.
సల్కేపురం.
అడిగేటప్పుడు మేము కూడా అడుగుతాం మళ్ళీ అట్లా కూడా
ఏం పేరు?
మారప్ప.
మారప్ప. ఒకటే కావాలా మళ్ళా?
ఒకటే కావాలి.
జత ఉందా నీతోనా?
ఉంది ఒకటి ఉంది.
ఏడుకున్నావు లాస్ట్ మళ్ళా?
పెద్ద మనుషులు ఉండరు కదా, వాళ్ళే అడిగేది.
నీవేంతలో ఉన్నావు అంటే ఆశ?
వాళ్ళ వాళ్ళు చెప్పినట్టు మాది
ఎనభై రెండుకి అడిగారు కదా.
ఎనభై రెండు.
అంతకన్నా మార్కెట్లో రేట్లు దింగింది
అదే అదే ఇప్పుడు సీజన్ కాదుగా,
సీజన్ అయితే గిన ఉంది దాన్ని ఒక రకం.
మనం వచ్చిన దానికే దీనికి ఇంత పొద్దు.
అదే అదే అదే. ఫండ్స్ వ్యాపారం అయితే నడుస్తుంది.
ఇంకా దాన్ని ఏమి నువ్వు బట్టి నేను బట్టి అనుకుంటాం.
గోపన్పేట.
ఆరు వేలు పెట్టుకోనా? ఆరు వేలే పెట్టుకో, ఎనభై ఆరు వేలు పెట్టుకో. నీకు నచ్చితే వాళ్ళ వాళ్ళు ఇబ్బంది పడకలే. తొంభై మీద లేదులే.
జన ఎవరు చెప్పేది చేసేది కానీ నువ్వు అమ్ముతాను నేను కొనేతో నాకు ఖర్చులు వస్తాయి.
చెప్పు
రెండు లక్షల తొంభై వేలు పెట్టుకో. ఊక వెయ్యి ఐదు వందలు అడుగు బాండదు.
అంతే అంతే.
నా మాట కొంచెం ఆలోచన చేపడుతున్నా అడుగుతాను. నువ్వు పెద్ద మనిషివి, అర్థం చేసుకో, నువ్వు అర్థం చేసుకో. ఎవరు చెప్తున్నా నేను నూరు రూపాయలు కూడా అంటే లోటు అంటే కూడా వల్ల
ఒకటన్నా
తొంభై ఒకటి వద్దు, వద్దు,
తొంభై ఒకటి
వద్దు.
తొంభై ఒకటి, తొంభై ఒకటి, తొంభై ఒకటి
రెండు వేలు తక్కువ తొంభై ఒకటి, తొంభై ఒకటి.
తొంభై ఒకటి
ఎట్లా చెప్తారంటే వాడు చిట్కాలు తక్కువ చెప్పిస్తాను నువ్వు.
తొంభై ఒకటి అంటాడు వాడు.
తొంభై ఒకటి తీసుకు చెప్తున్నారు హైదరాబాద్.
నీ బాధ నువ్వు చెప్తున్నావు, వాళ్ళ బాధ వాళ్ళు చెప్తున్నారు. ఎట్లా పోతుంది? ఆయన ఊరు కూడా వేసుకొచ్చిన ఖర్చులు కూడా ఉంటవి మాలు కొనేటోడే పది రూపాయలు కానీ
నేను మాట లేకుండా రెండు రెండు వేలు పెట్టు.
ఎవడు వాడు తక్కువ.
తక్కువ.
నా మాటిను, నా మాటిను, నా మాటిను. ఎవరు తొంభై ఒకటి. నా మాటిను. సర్లే, పట్టుకో. పోతే వాళ్ళ భగవంతుడు ఏమన్నా కాదు. ఎట్లా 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 నువ్వు అటువా, నేను చెప్తా. ఎట్లా? వద్దు వద్దు, ఎట్లా? ఐదు వందలు చెప్తా తొంభై వేలకి. ఐదు సరే, తొంభై.
ఇప్పుడు ఉన్నాడు తీసేస్తే యాభై ఒకటి అదే.
మరి యాభై పెట్టినావు. యాది ఆలూరులో తెచ్చేదా అక్కడ ఏటాదులు తెచ్చేది?
అవి రెండు బా జతవాయనా ఇప్పుడు?
రెండు వేనా?
డబ్బులు మొత్తం ఇస్తా.
తొమ్మిది బేరం అయిపోయినట్టుంది. ఎట్లా? తొంభయా?
తొంభై వేలు.
నైంటీ థౌజండ్కి అయితే కొన్నాడు సింగిల్ కోడెను. బయటికి నడిపించి చూస్తున్నారు వాళ్ళు. ఈ రైతుకు కావాలంట. సల్కాపురం గట్టుమండల రైతు కొన్నాడు మొత్తం మీద. వాళ్ళు కూడా చూసుకుంటున్నాడు.
అన్నుడు ఆరు నెలలు.
అన్నేసిందట కదా, ఆరు కాదు అన్నేసిందట. తొంభై ఫండ్స్ మొత్తం మీద అయితే నైంటీ థౌజండ్కు గట్టు మండల్ సల్కాపురం జోగులాంబ గద్వాల్ జిల్లా రైతు అయితే కొనుగోలు చేయడం జరిగింది. దీనికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అది ఆస్తి ఉంటే
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.